సోదరులందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాల కల్పన అనేటటువంటిది కూటమి ప్రభుత్వం తాలూకా లక్ష్యం. మేము ఎన్నికల ముందు చెప్పాం. ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో సూపర్ 6లో భాగంగా ఈరోజు వాటి అమల్లో భాగంగానే మొట్టమొదటి సంతకం డిఎస్సి పైన సంతకం పెట్టారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రతిపక్ష పార్టీగా ఉంటూ, జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రిగా ఉంటూ ఈ డిఎస్సిలో ఉద్యోగాలు రాకుండా చేయాలని, యువతకు అన్యాయం చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఇది 150 కేసులు హైకోర్టులో వేశారు. అయినా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రి గారికి ఉన్నటువంటి అవగాహన ముహూర్తంతో ఇటు లీగల్ బ్యాటింగ్లో కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువకులకి అందరికీ కూడా ఉద్యోగాలు కల్పన చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. ఆ లక్ష్యాన్ని సాధించాం. ఇది ఈ ఏడాదితోనే కాదు, ప్రతి ఏడాది డిఎస్సి నిర్వహిస్తాం. కాబట్టి నేను ఆంధ్ర నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతరానికి అందరికీ పిలుపునిస్తున్నా, మీరందరూ కూడా నిరుత్సాహపడకుండా, నిన్న రాలేదు అని చెప్పి విజయం సాధించలేదని నిరుత్సాహపడకుండా ప్రతి ఒక్కరూ కూడా రేపు నిర్వహించబోయే డిఎస్సిలో కూడా మీరందరూ కూడా మన ఆంధ్ర నియోజకవర్గం తాలూకా కీర్తి ప్రతిష్టల్ని రాష్ట్రంలో ఇనుమడించే విధంగా, ఎందుకంటే ఈ డిఎస్సి 25లో రాష్ట్రంలోనే మొట్టమొదటి ర్యాంకులో వచ్చినటువంటి వ్యక్తి మన ఆంధ్ర నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఆ ఖ్యాతిని మనం ఎప్పుడూ కూడా నిలబెట్టే విధంగా యువకులందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మేము ఇచ్చాం ఎన్నికల ముందు 20 లక్షల ఉద్యోగాల కల్పన కోసం అనేక పెట్టుబడులు తీసుకొస్తున్నాం. ఈరోజు మన ఆంధ్ర నియోజకవర్గంలో కూడా ప్రభుత్వం ఆధ్వర్యంలో, జెన్కో ఆధ్వర్యంలో ఈరోజు సూపర్ క్రిటికల్ థర్మల్ పవర్ అంటే జీరో పొల్యూషన్ అనేది లేకుండా ఉండేటటువంటి ఒక పరిశ్రమను తీసుకొస్తున్నాం. 32,000 కోట్ల రూపాయలు, 3200 మెగావాట్ల సామర్థ్యం. దీనిని ప్రతి ఒక్కరు కూడా స్వాగతించాలి. చదువుకున్న యువకులందరూ కూడా ఎవరైతే కొంతమంది స్వార్థం కోసం, కొంతమంది రాజకీయ స్వలాభం కోసం, రాజకీయ స్వార్థం కోసం ఎవరైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి కొంతమంది స్వార్థపరులు వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఏదైనా మంచి జరిగితే అది తెలుగుదేశం పార్టీకో లేకపోతే కూటమి ప్రభుత్వానికో లేకపోతే కూన రవికుమార్ గారికో పేరు వస్తుందని ఒకే ఒక ఈర్ష్య అసూయ ద్వేషాలతో ఇటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికి చూస్తున్నారు. నేను యువతరానికి అందరికీ పిలుపునిస్తున్నా, అటువంటి వాళ్ళపైన మీరు తిరగబడండి, మీరందరూ తిరగబడండి. ఈరోజు ఎందుకు మీరు వద్దంటున్నారో నిలదీయండి. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి పరిశ్రమలు, ఏ భారతదేశంలోనే 120 పరిశ్రమలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 5-6 ప్రాంతాల్లో ఉన్నాయి. అక్కడ లేనటువంటి పొల్యూషన్ బాధలు ఈరోజు ఇక్కడే ఉన్నాయని చెప్పి, రేపు వస్తాయని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడం, ప్రజలకు అసత్యాలు చెప్పడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి నేను ఈ వేదిక ద్వారా ప్రజలందరికీ పిలుపునిస్తున్నా, యువతరానికి పిలుపునిస్తున్నా, నిరుద్యోగులకు పిలుపునిస్తున్నా, మీరు ప్రభుత్వం చేసేటటువంటి, ప్రభుత్వ ఆధ్వర్యంలో నెలకొల్పబోయేటటువంటి థర్మల్ పవర్ ప్లాంట్ పరిశ్రమలకి ప్రతి ఒక్కరూ సహకరించమని కోరుతా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎవరైనా దానికి విరుద్ధంగా మాట్లాడితే యువతరం వాళ్ళపైన తిరగబడాలని చెప్పి కూడా నేను పిలుపునిస్తున్నాను. Thank you.